అస్సలాము అలైకుం, welcome to Fatima Shaiba kitchen. ఇవాళ ఒక సరికొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. Andhra style authentic mutton biryani అని చెప్పాలి. ఎందుకు ఇందులో స్పెషల్ ఏముంది అని అనుకుంటున్నారా?
బిర్యానీ అనగానే మసాలాలతో కూడుకున్నది. కాకపోతే ఇందులో చాలా తక్కువ మసాలాలతో పిల్లల నుంచి పెద్ద వరకు కూడా హాయిగా తిన తినగలిగేటువంటి mutton biryani అని చెప్పాలి. అందుకనే ఈ రోజుల్లో బిర్యానీ తినాలంటే చాలా కష్టపడేటువంటి వ్యక్తులు చాలా హాయిగా తినచ్చు అని చెప్పాలి. కావాల్సినటువంటి పదార్థాలు ఇంత స్పీడ్గా కట్ చేసుకుని మనం ఆనియన్స్ అండ్ టమాటోస్ని పక్కన ఉంచుకోవాలి. మరి మీకు వస్తుందా ఫ్రెండ్స్ ఇంత ఫాస్ట్గా ఈజీగా కట్ చేయడం? మీకు వస్తే తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోకండి.
మూడు రకాల మసాలా దినుసులతోనే ఈ బిర్యానీ చేయడం జరుగుతుంది. చెక్క, లవంగ, తర్వాత ఇలాచీతో. ఈ మూడాటిలతో ఎలా చేస్తారో ఒకసారి చూద్దాము. ఒక ముందుగా ఒక స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోండి. తర్వాత ఆయిల్ పోసుకొని ఈ మూడు రకాల మసాలా దినుసులని అందులో వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలని తీసుకుని, పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకుని దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కూరగడ్డతోనే రెండు గరిటెల వరకు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత
కేజీన్నర మటన్తో ఈ విధంగా ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేయడం వల్ల అది చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉడకడం జరుగుతుంది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలని కొయ్యకుండానే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగైదు టొమాటోస్ని కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని మీరు ఉడికించుకోవాలి. ఇంకా ఉడికినప్పుడు మనం కారం వేయకూడదు. కారం వేస్తే ముక్కలుగా పట్టేస్తుంది, గమనించగలరు. ఈ విధంగా మటన్లో ఉండేటువంటి వాటర్ బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు మనం కారం వేసుకోవాలన్నమాట. ఇది ఒక చిట్కా. సో కాబట్టి ఈ టైంలో మనం కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మెంతి ఆకు పొడి, అదే కసూరి మేతి కొంచెం తీసుకొని ఆ తర్వాత తగినంత పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పుదీనా కొత్తిమీర ఆకులతోటి మళ్ళీ ఇంకొకసారి కలబెట్టుకొని ఇందులో ఒక మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా నీరన్నీ పోయేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత పుదీనా కొత్తిమీరతో మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం వేరే బౌల్ పెట్టుకుందాము. దాంట్లోని ఇలాచి, లవంగ, తర్వాత చెక్క, ఈ మూడాటిలతో ఇందులో రెండు కాయల నిమ్మరసం, తర్వాత పుదీనా కొత్తిమీరలతో నీళ్ళని మసలకాగనివ్వాలి. తగినంత ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కనుక మీరు ఉప్పు సరిగ్గా చూసుకోకపోతే ఇంకెప్పుడు యాడ్ చేసుకోవడానికి కుదరదు. కాబట్టి ఆ నీళ్ళు సముద్రపు నీరంత ఉప్పగా ఉన్నాయి లేవా అన్నది మనం టెస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కేజీన్నర బాసుమతి రైస్ తీసుకుని ఒక గంట ముందు నానబెట్టుకుని తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ పాటు రైస్ ఉడికిందా లేదా అన్నది చూసుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకుని రైస్ని పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత మటన్ ఉడుకుతున్నటువంటి బాండీని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని ఆ స్ట్రెయిన్ చేసుకున్నటువంటి ఆ రైస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆ రైస్కి మసాలా అంతా పట్టేలాగా మెల్లిగా కలుపుకోవాలి, విరిగిపోకుండా. మిగిలిన రైస్ కూడా ఇందులో స్ట్రెయిన్ చేసుకుని వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చూపిస్తున్నటువంటి విధంగా నాలుగు వైపుల నుంచి మనం ఈ విధంగా కలుపుకుంటూ దీనిలో నుంచి ఆవిరి బయటకు పోకుండా సిల్వర్ కాయిల్ పేపర్స్తో మనం కవర్ చేసుకోవాలి.
బాండికి సరిపడా సిల్వర్ కాయిల్ పేపర్ తీసుకోండి. తీసుకొని ఒక లిడ్ పెట్టేసి దానిపైన ఒక క్లాత్తో అడ్జస్ట్ నొక్కేసేయండి. బరువు కొరకు ఆవిరి పోకుండా మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నటువంటి వాటర్ ఉంటాయి కదా, ఆ దాన్ని పైన పెట్టేస్తే మనకి ఆవిరి అనేది బయటకు పోకుండా ఉంటుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉడకనిస్తే
ఇంకేముంది, మటన్ బిర్యానీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఆస్వాదిస్తూ తినడమే. ఓకే, మరి ఎలా వచ్చిందో, అది ఎంత జ్యూసీగా వచ్చిందో అన్నది మనం ఒకసారి తిని చెప్దాము. నాకైతే చాలా మంచి అరోమాతో పాటు మంచి కలర్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ వేయడం జరగలేదు, ఆటోమేటిక్గా వచ్చినటువంటి కలరే అది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంతో న్యాచురల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచికరమైనటువంటి ఫుడ్ని తయారు చేసుకుని ఇంట్లో అందరూ కూడా కలిసి చాలా ఆనందంగా ఆహ్లాదంగా తినచ్చు. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. మరొక సరికొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. అస్సలం అలైకుం. Have a nice day.